తెలంగాణలో ఇల్లు లేని పేదలకు త్వరలో శుభవార్త చెప్పనున్న రేవంత్ రెడ్డి. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి కొత్తగా మార్గదర్శకాల రూపకల్పన. పేదలకు ఆర్థిక సహాయం, సొంత స్థలం లేని వారికి స్థలం కేటాయింపు. సి పిఎంఏవై పథకానికి కూడా ఇందిరమ్మ ఇళ్ల పథకం అనుసంధానం చేయనున్నట్లు సమాచారం. మొదటి విడతలో నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇళ్ల కేటాయింపు. ఇల్లు లేని పేదలకు కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే శుభవార్త అందించనున్నట్టు చెప్తున్నారండి. ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలను వారం పది రోజుల్లో ఖరారు చేయనున్నట్టు చెప్తున్నారు. ఈ పథకానికి కేంద్ర పీఎంఏవై పథకం అనుసంధానం చేయాలని నిర్ణయించారు. మొదటి విడతలో సొంత స్థలం ఉన్నవారికి ప్రాధాన్యం ఇవ్వనున్నారట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇళ్లను కేటాయించనున్నట్టు చెప్తున్నారు. ఇల్లు లేని పేదలకు శుభవార్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుకు సంబంధించి విధి విధానాలను త్వరలో ప్రకటించనుందట. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు వారం పది రోజుల్లో ఖరారు చేయనున్నట్టు చేయబడతాయని చెప్తున్నారు. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవై పథకానికి అనుసంధానించడం కూడా నిర్ణయించబడడం జరుగుతుందట. గత ఎన్నికల సమయంలో ప్రజల నుంచి వచ్చిన దాదాపు ఎనభై రెండు లక్షల దరఖాస్తులను పరిశీలించారు. పట్టణ పరిధిలో ఇరవై మూడు లక్షలు, గ్రామంలో గ్రామీణ ప్రాంతాల్లో యాభై ఎనిమిది లక్షల దరఖాస్తులు స్వీకరించినట్టు తెలిసింది. మొదటి విడతలో సొంత స్థలం ఉన్నవారికి ఐదు లక్షల ఆర్థిక సహాయం ఇవ్వనున్నారు. మరియు స్థలం లేని వారికి స్థలం కూడా కేటాయిస్తారటండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొదటి విడత నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇళ్లను కేటాయించగా కేటాయించాలని నిర్ణయించగా రిజర్వ్ కోటా కింద మరో ముప్పై మూడు వేల ఐదు వందల ఇళ్లను ప్రభుత్వ విచక్షణతో ఉంచారు. పథక అమలుకి రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల నూట ఎనభై కోట్లు కేటాయించింది. మరియు పిఎంఏవై పథకం కింద కేంద్రం నుంచి దాదాపు నాలుగు వేల ఆరు వందల కోట్లు రావచ్చని అంచనా వేస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో అవుతూ అమలవుతున్న ఇళ్ల నిర్మాణ పథకాల అధ్యయనం కూడా పూర్తయిందట్టు చెప్తున్నారండి. అర్హులైన లబ్ధిదారులను గుర్తించేందుకు క్షేత్రస్థాయి పరిశీలనకు అధికారులు ప్రత్యేక ఏర్పాటు ద్వారా ఆధార్, తెల్ల రేషన్ కార్డుల ఆధారంగా వారు ఇల్లు లేని వారిని నిర్ధారించి, స్థలం లేని వారిని నిర్ధారించి, స్థలం లేని వారికి స్థలము, ఇల్లు లేని వారికి స్థలము, ఇల్లు కేటాయించాలని, వేగవంతంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని ప్రయత్నిస్తున్నట్టు చెప్తున్నారండి.